ఇక్కడ ప్రశ్న ఏమని అడుగుతున్నారు? వాసః న సంగః, ఎవరితో సహవాసము సాంగత్యము సహ కైః న విధేయః, ఎవరితో సాంగత్యము ఎవరితో సహవాసము చేయకూడదు అని అడుగుతున్నారు. ఎవరికి ఇవన్నీ కూడా ఒక ఎదుగుతున్న సాధకుడికి అడుగుతున్న ప్రశ్నలు, సాధకుడికి నియమింపబడిన ప్రశ్నలు. ఏమని చెప్పారు? మూర్ఖైశ్చ నీచైశ్చ ఖలైశ్చ పాపైః చ, నలుగురితో సాంగత్యము వారితో వాసము ఉండకూడదు అని చెప్తున్నారు. ముముక్షునా కిం త్వరితం విధేయం, ముముక్షువైన వాడికి వెంటనే విధించుకోదగినది ఏమిటి అంటే సత్సంగతి నిర్మమత ఈశభక్తి అని చెప్పారు ఇక్కడ. నిర్మమత ఈశభక్తి, నలుగురితో సాంగత్యం చేయకూడదు. మూడు విధించుకోవలసినవి చెప్తున్నారు. వెనుక శ్లోకాల్లో కూడా మనం చెప్పుకున్నాం, విధి నిషేధములని చెప్పుకున్నాం. అంటే కొన్ని విధించుకొనవలసినవి ఉంటాయి, కొన్ని నిషేధించుకొనవలసినవి ఉంటాయి, కూడని ఉంటాయి సాధకుడికి. ఎందుకంటే తాను తన ప్రవృత్తి యొక్క ప్రభావమును తన మీద రాకుండా చేసుకునే ఒక సాధన సోపానాన్ని అధిరోహిస్తున్నాడు.